Telangana రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిపక్షానికి పరిమితమైనప్పటి నుంచి బీఆర్ఎస్ కు వరుస కష్టాలు తలుపు తడుతున్నాయి. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఫలితాలు శూన్యం కావడంతో పరిస్థితి మరీ దారుణంగా పడిపోయిందని అంటున్నారు. దీనికి తోడు కారు దిగుతున్న ఎమ్మెల్యేలతో బీఆర్ఎస్ కలవరపడుతుందనే కామెంట్లు వినిపిస్తున్నాయి. అవును, ప్రస్తుతం తెలంగాణలో బీఆర్ఎస్ గుర్తుపై గెలిచిన ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతున్నారు. ఇది ఏ పార్టీ చేసినా తప్పే అనేది అంతా చెప్పే మాట. మొన్న KCR చేశారు కాబట్టి ఇప్పుడు Congress చేస్తోంది అనే మాటలు వ్యవస్థను మరింత భ్రష్టు పట్టిస్తున్నాయని అంటున్నారు. ఈ సమయంలో బీఆర్ఎస్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై సుప్రీంకోర్టును ఆశ్రయించనుంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టుకు వెళ్లే విషయంలో న్యాయ నిపుణులతో చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. ప్రధానంగా ఈ నెల 27న హైకోర్టులో దానం నాగేందర్ అనర్హత పిటిషన్పై విచారణ జరగనుంది. ఈ విచారణ అనంతరం సుప్రీంకోర్టులో పిటిషన్ వేసే అవకాశం ఉందని అంటున్నారు. దీంతో తెలంగాణ రాజకీయాల్లో ఈ విషయం హాట్ టాపిక్ గా మారింది. మరోపక్క అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఫామ్ తో గెలిచిన నేతలు ఫలితాల అనంతరం Congress పార్టీలో చేరుతున్న సంగతి తెలిసిందే. బీఆర్ఎస్ ను ఖాళీ చేయాలనే ఉద్దేశంతోనో ఏమో కానీ కారు దిగి వస్తున్న నేతలకు వరుసగా కండువాలు కప్పిస్తున్నారు రేవంత్ రెడ్డి. పోచారం విషయంలో అయితే ఏకంగా ఆయన ఇంటికెళ్లి మరీ కండువా కప్పారు. శనివారం పోచారం శ్రీనివాసరెడ్డి హస్తంగూటికి చేరుకోగా ఆదివారం జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా Congress కండువా కప్పేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ హైకోర్టును ఆశ్రయించింది. కోర్టు తీర్పు తదనంతరం పరిణామాలను బట్టి కారు దిగిన ఎమ్మెల్యేలందరిపైన ఒకేసారి సుప్రీంకోర్టుకు వెళ్లాలని బీఆర్ఎస్ భావిస్తోందని తెలుస్తోంది. సుప్రీం గతంలో ఇచ్చిన తీర్పుల ప్రకారం ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై స్పీకరు 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. కాగా గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉండగా Congress నేతలను వరుసగా కారు ఎక్కించేసుకున్న సంగతి తెలిసిందే. అందుకే ఏ రాజకీయ పార్టీ అయినా అధికారం ఉంది కదా అని అప్రజాస్వామిక పనులు చేయకూడదు, అధికారం అశాశ్వతం అనే విషయం మరవకూడదు అని అంటున్నారు పరిశీలకులు.